సార్ నమస్తే. ఇండియన్స్ గో బ్యాక్ అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ముఖ్యంగా మన మధ్య ఐర్లాండ్లో జరిగింది, అమెరికాలో ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఎక్కువగా జరుగుతుంది. అది కూడా అక్కడ దేశవ్యాప్తంగా ఇండియన్స్ గో బ్యాక్ అంటూ కూడా ఉద్యమాలు చేస్తున్నారు. అసలు ఆస్ట్రేలియా ఎంతమంది ఇండియన్స్ ఉంటారు, అసలు ఎందుకు జరుగుతుంది అసలు?
యా, మీరు అన్నట్టు ట్రంప్ సెకండ్ టర్మ్ వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా యాంటీ ఇమ్మిగ్రెంట్ ఉద్యమాలు అనేవి పెరిగాయి.
ఉమ్,
ముఖ్యంగా ఇండియన్స్కి వ్యతిరేకంగా ఐర్లాండ్లో దాడులే చేస్తున్నారు.
ఉమ్,
మొన్న ఒక చిన్న పాప మీద కూడా, ఇండియన్ పాప మీద దాడి చేశారు.
ఉమ్, ఉమ్,
ఇంకొక IT పర్సన్ని దా దారుణంగా బట్టలు ఇప్పి మరీ కొట్టారు.
ఉమ్,
అట్లాగే యూకేలో అంటే ఇంగ్లాండ్లో కూడా యాంటీ ఇండియన్ మూమెంట్ జరుగుతుంది. తర్వాత చాలా చోట్ల యూరోప్లో, నెదర్లాండ్స్లో జరిగింది, స్పెయిన్లో జరుగుతుంది. అట్లాగే ఇంకా అమెరికాలో చెప్పాల్సిన అవసరం లేదు. అమెరికాలో ఐదు కోట్ల మంది ఇమ్మిగ్రెంట్స్ ఉంటే ఇందులో దాదాపు ఫిఫ్టీన్ ల్యాక్ అంటే ఇమ్మిగ్రెంట్స్ పాపులేషన్ వెళ్ళిపోయారు బయటికి ట్రంప్ తర్వాత.
ఉమ్, ఉమ్, ఓకే.
అంటే ఫస్ట్ టైం నైన్టీన్ సిక్స్టీ తర్వాత ఇమ్మిగ్రెంట్ పాపులేషన్ తగ్గిందనమాట ట్రంప్ వచ్చిన తర్వాత.
ఉమ్, ఉమ్,
ఈ ఇన్స్పిరేషన్తో ఇప్పుడు యూరప్ అంతా కూడా యాంటీ ఇమ్మిగ్రెంట్ ఉద్యమాలు అనేవి పెరిగాయి. అందులో ఇండియన్ యాంటీ ఇండియన్ ఉద్యమాలు కూడా బలంగా పెరుగుతున్నాయి.
ఓకే.
సో ఇప్పుడు ఆస్ట్రేలియాలో గత కొన్ని రోజుల నుంచి విపరీతంగా యాంటీ ఇండియన్ మూమెంట్ అక్కడ బలంగా వస్తుంది.
ఉమ్,
అసలు ఏంటి యాంటీ ఇండియన్ మూమెంట్ ఏంటి, దీన్ని ఎవరు చేస్తున్నారు, మన ఇండియన్స్ అక్కడ ఎంతమంది ఉన్నారు, ఏ ఏ రంగాల్లో ఉన్నారు, అక్కడున్న ప్రభుత్వం దీన్ని ఎలా చూస్తుంది, దీన్ని ఓవరాల్గా ఎలా అర్థం చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు చెప్పుకుందాం.
ఉమ్, ఓకే.
అక్కడ ఏంటంటే మార్చ్ ఫార్ ఆస్ట్రేలియా, ఆ ఉద్యమం పేరు మార్చ్ ఫార్ ఆస్ట్రేలియా అనేది నియోనాజిస్టులు చేస్తున్నారని. అంటే ఇప్పుడు యూరోప్లో అంతా కూడా ఇక్కడ ఎట్లాగైతే మనం హిందుత్వవాదులు అంటున్నామో మతవాదులు, అలాగా అక్కడ రేసిస్టులు అంటారు వాళ్ళని, జా తీవ్రమైన జాత్యహంకారం ఉన్న గ్రూపులు.
ఉమ్, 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 ఉమ్,
ఈ ఈ మన ట్రంప్ కూడా అట్లాంటి ఒక జాత్యహంకార గ్రూపే లో ఒక వ్యక్తే.
ఉమ్,
నిజానికి నిజానికి అతను ఆరిజిన్ జర్మన్ అయినప్పటికీ అతను నేటివ్ అక్కడ ఉన్న అమెరికన్ పాపులేషన్కి ప్రోగా ఆయన పనిచేస్తూ యాంటీ ఇమిగ్రేషన్ స్టాండ్ తీసుకొని గెలిచాడు కూడా.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ కూడా ఇప్పుడు మనం గోబ్యాక్, మార్వాడి గోబ్యాక్ ఉద్యమం జరిగింది. అంత అంతకుముందు ఆంధ్ర గోబ్యాక్ అనేది తెలంగాణలో కూడా జరిగింది.
బ్యాక్. ఆ,
సో అలాగా ఇప్పుడు ఏంటంటే మార్చ్ ఫార్ ఆస్ట్రేలియన్ అనే ఒక ఉద్యమం అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది. అది ఒక చోట కాదు, సిడ్నీ, మెల్బోర్ను, తర్వాత బ్రిస్బాను, పెర్త్, అడెలైట్, తర్వాత కాన్బెర్రా, ఈ సిటీస్లో అన్ని చోట్ల కూడా ఉద్యమం జరుగుతుంది.
ఉమ్,
దీనికి ప్రధాన కారణాలు ఏంటనేది మనం చూద్దాం. ఇప్పుడు ఆస్ట్రేలియన్ పాపులేషన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు కోట్ల డెబ్బై రెండు లక్షలు.
ఉమ్,
ఇందులో థర్టీ వన్ పర్సెంట్ ఓవర్సీస్ బోర్న్ సిటిజన్స్, అంటే వేరే విదేశాల్లో పుట్టి ఆ ఆస్ట్రేలియాకి వెళ్ళి సెటిల్ అయిన సిటిజన్స్ ముప్పై ఒక పర్సెంట్ ఉన్నారు ఈ రెండు కోట్లలో.
ఉమ్, ఓకే ఓకే
ఈ- దీంట్లో Indians second largest. First highest immigrant population వచ్చి యూకే, అంటే ఇంగ్లాండ్కి సంబంధించిన వాళ్ళు తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
సెకండ్ లార్జెస్ట్ వచ్చి ఇండియన్ పాపులేషన్ తొమ్మిది లక్షల పదహారు వేల మంది.
ఉమ్,
అంటే ఆ, వాళ్ళకి మనకి చాలా తక్కువ. అది రెండు వేల ఇరవై ఐదు ఇంకొక వన్ ఇయర్ లోపల ఇండియా యూకేని దాటేస్తుంది.
ఉమ్, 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 ఆ,
అంటే ఫస్ట్ లార్జెస్ట్ ఇండియన్ బోర్న్ సిటిజన్స్ అక్కడ ఎక్కువ ఉంటారన్నమాట.
ఉమ్,
ఇది ఆ, ఈ ఐదేళ్లలో, ఆహా, పదేళ్లలో రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షలు ఉండేవాళ్ళు ఇండియన్స్ ఆస్ట్రేలియాలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదేళ్లలో ఐదు లక్షలు పెరిగారు.
బా
సో ఆ, అంటే two one point eight percent Indian pop అక్కడ పాపులేషన్, టోటల్ పాపులేషన్లో Indians one point eight percent percent two thousand ఫోర్టీన్లో ఉంటే ఇవాళ త్రీ పాయింట్ ఫోర్ పర్సెంట్కి వెళ్ళిపోయారు అనమాట.
పె- పెరు ఉమ్, ఆ, ఉమ్,
సో బేసిక్గా ఇండియన్స్ గ్రో గ్రోత్ అనేది గ్రోత్ రేట్ అనేది అన్ మిగతా వాళ్ళకంటే కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది. ఉమ్,
అందుకనే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ గ్రూప్లో వాళ్ళు ఈ ఐదేళ్లలో ఇండియన్ పాపులేషను ఎంత పెరిగిందంటే గ్రీకులు, ఇటాలియన్స్ వందేళ్లలో పెరిగిన దానికంటే కూడా, అంటే గ్రీకు నుంచి ఇటలీ నుంచి వందేళ్లలో ఎంత పెరిగిందో అంత ఐదేళ్లలో ఇండియన్ పాపులేషన్ అక్కడ పెరిగిందనేది వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్, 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 ఓకే.
పైగా ఇండియన్స్ అక్కడ ప్రధానంగా ఏంటంటే IT రంగంలో, తర్వాత హెల్త్ కేరు, తర్వాత కన్స్ట్రక్షను, ట్రేడింగు వీటిలో ఉంటున్నారు.
ఉమ్,
మనం కూడా మా ఫ్రెండ్ ఒకరు చెప్తున్నారు, ఆస్ట్రేలియా వెళ్తే అతను ఇన్ ఇండియా కూడా కాదు, తెలుగు వాళ్ళే వాళ్ళు ఒక లాడ్జీ నడుపుతున్నారు సార్, ఒక హోమ్ స్టే లాంటిది నడుపుతున్నారు, అందులో నేను ఉన్నానని చెప్తున్నాడు.
ఉమ్,
అంటే మన వాళ్ళు అక్కడికి వెళ్ళి లీజ్ తీసుకొని దాన్ని ఇండియన్స్కి, ముఖ్యంగా తెలుగు వాళ్ళకి అద్దెలకి ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సో అలాగా అక్కడ వ్యాపారాలకు వెళ్ళిపోయారు, IT సెక్టర్లో, హెల్త్ కేర్ సెక్టర్లో ఇలాగా వెళ్ళిపోయి వాళ్ళకి ఏమైందంటే ఎక్కడ చూసినా క్రౌడ్ ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్,
ఒకటి వాళ్ళ ఎంప్లాయ్మెంట్ అనేది నేటివ్ ఆస్ట్రేలియన్స్కి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పడిపోయినాయి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఇండియా వాడు ఒక షాప్ పెట్టాడు అక్కడ, ఇండియన్స్కే ఇస్తాడు వాడు.
ఉమ్,
ఒక రెస్టారెంట్ పెట్టాడు, ఇండియన్స్నే తీసుకెళ్ళి దాంట్లో ఏదో ఒక రకంగా పెట్టుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అలాగా ఇండియన్స్ పాపులేషన్ అక్కడ పెరిగిపోతుంది, దానివల్ల వాళ్ళకి ఉద్యోగాలు లేవు.
ఉమ్,
రెండోది అక్కడ హౌసింగ్ సంక్షోభం విపరీతంగా పెరిగిపోయింది.
ఉమ్,
అంటే ఇల్లు దొరకడం అనేది గగనం అయిపోయింది వాళ్ళకి, కాస్ట్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. మన వాళ్ళు వెళ్ళి దాని మీద పడ్డారు, కన్స్ట్రక్షను, రియల్ ఎస్టేట్లోకి వెళ్ళిపోయారు మనవాళ్ళు.
ఉమ్,
దాంతో వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఇల్లు దొరకడం అనేది చాలా గగనం అయిపోయింది.
ఉమ్,
ఇక మూడవది ఆ, ఈ మన కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగా పెరిగిపోయింది వాళ్ళకి.
ఉమ్,
మన వాళ్ళు వెళ్ళి వీళ్ళు రిచ్గా ఉండడం, ఇప్పుడు మనకి అదే కదా, ఇప్పుడు IT సెక్టర్లో మనకి గచ్చిబౌలి ఆ, ఏరియాలకు వెళ్తే అక్కడ అన్ని రేట్లు ఎక్కువ ఉంటాయి.
ఉమ్, అవును.
ఇడ్లీ వడ దగ్గర నుంచి అన్ని రేట్లు మిగతా చోట్లకి అక్కడికి, ఎందుకంటే IT వాళ్ళకి శాలరీలు బాగా వస్తాయి, వాళ్ళు రేట్లు ఎక్కువ ఇస్తారు, పెంచేస్తారు.
ఉమ్,
అలాగే వీళ్ళు ఇండియన్స్ కూడా అక్కడికి పోయినాక ఆ, వాళ్ళకి local population cost of living అనేది పెరిగిపోయింది.
ఉమ్,
ఒక హాస్పిటల్లోనే గంటలు గంటలు క్యూలో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది వాళ్ళు చెప్తున్నారు ఎగ్జాంపుల్స్.
ఉమ్, ఉమ్,
అట్లాగే కల్చరల్గా రీప్లేస్మెంట్ అంటారు దీన్ని, గెట్టైజేషన్ అని కూడా పిలుస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే మన వాళ్ళు ఎక్కడ పోయినా మన కల్చర్ని వీళ్ళు ఉత్సవాలు జరుపుకోవడం.
ఆ, ఉమ్,
మొన్న కూడా ఏదో వీడియో పెట్టారు, ఎన్టీఆర్ ఇది అదేంటి డల్లాస్ గడ్డ ఎన్టీఆర్ అడ్డా అని స్లోగన్స్ ఇస్తున్నారు.
ఉమ్, అంట. ఉమ్,
అరే వాళ్ళు నువ్వు ఉండే నువ్వు వెళ్ళుండేది అక్కడ పని చేసుకోవడానికి, డల్లాస్ గడ్డ ఎన్టీఆర్ అడ్డా ఎలా అవుతుంది?
ఉమ్, ఆ,
వా అప్పుడు వాళ్ళ కోపం వస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ మనం హైదరాబాద్లో పంజాగుట్ట అడ్డా, ఆ, ఆ, ఆంధ్ర గడ్డ అన్నాం అనుకో, వీళ్ళు కాలుతుందా లేదా?
ఉమ్, ఆంధ్ర. ఉమ్,
ఇప్పుడు వీళ్ళ మీద అదే కదా కోపం, ఎక్కడి నుంచో వచ్చి మార్వాడీలు మనల్ని దోచుకుంటూ మళ్ళీ మన మీద దాడులు చేస్తున్నారు అనేది కదా ప్రధాన కోపం.
ఉమ్, ఉమ్,
అట్లాగే వీళ్ళు డబ్బులు బీజేపీ వాళ్ళకి ఇచ్చి మతత్వాన్ని పెంచుతున్నారు, ఇవన్నీ ఉన్నాయి కదా.
ఉమ్,
అలాగే వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి వీళ్ళు గుడులు ఎక్కువ కట్టేసి ఉత్సవాలు జరుపుకొని వీళ్ళు నగలు అవన్నీ వేసుకొని ప్రదర్శన చేస్తూ, ఆల్రెడీ వాళ్ళ కోపం ఉంది, వాళ్ళకి నిరుద్యోగం ఉంది, వాళ్ళకి సమస్యలు ఉంటే వీళ్ళు ప్రదర్శన వెల్త్ ప్రదర్శన ఫిల్తీ వెల్త్ని ప్రదర్శించడం అనేది, ఆ, అంటే అవసరం ఉన్నా లేకపోయినా పెద్ద పెద్ద కార్లు కొనేయడం, వెహికల్స్ కొనేయడం, రిచ్గా నగలు అవంతా దిగేసుకొని ఆ, వెళ్ళడం, ఈ కైండ్ ఆఫ్ అంటే నీ రిచ్నెస్ని ఇక్కడ ప్రదర్శించడం అంటే వాళ్ళని హత్య చేసినట్టుగా ఉంటుంది.
ఉమ్, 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 ఓకే. అవును.
రెండోది నీ కల్చర్ ఇది చేయడం.
ఉమ్,
సో ఇది ఆ, వాళ్ళకి బాగా కోపం వచ్చి ఇప్పుడు తరిమేయాల వీళ్ళని అనేది, వీళ్ళని ఆపాలి అండ్ అదొకటి.
ఉమ్, ఉమ్,
రెండోది ఏంటంటే వీళ్ళు దొంగ వీసాలతో వెళ్తున్నారు, అంటే స్టూడెంట్ వీసాతో వెళ్ళడం, అక్కడ చదువు లేదు పాడలేదు, వీడు ఉద్యోగంలో చేరిపోవడం దేంట్లో ఒక దాంట్లో ఇలాగా దొ- అక్కడ ఈ ఏజెన్సీలు కూడా మళ్ళీ ఇండియన్సే, అక్కడ పోయి ఇండియన్స్ ట్రావెల్ ఏజెన్సీలు వీళ్ళే పెట్టేసుకొని వీళ్ళే దొంగ వేషాలతో చేసుకొని చేస్తున్నారు అనేది ప్రధానంగా ఆరోపణ అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
సో మామూలుగా టాపులో యూకే ఉంది, నెక్స్ట్ ఇండియా ఉంది, తర్వాత చైనా.
ఉమ్,
చైనా వాళ్ళు అక్కడ ఏడు లక్షల మంది అంత ఉన్నారు. ఈ ముగ్గురు ఎక్కువ ఉన్నారు అన్నమాట మిగతా దేశాల కంటే.
ఉమ్, ఉమ్,
సో ఇది ఇప్పుడు ఇండియన్స్కి ఇబ్బందికరంగా మారింది. అయితే అక్కడ గవర్నమెంట్ అయితే మాత్రం ఆ, ఆయన పిఎం ఆంటోనీ అల్బెన్స్ ఆయన గట్టిగా అయితే ఇండియన్స్ వైపు నిలబడ్డాడు.
ఉమ్,
ఎందుకంటే ఇండియన్స్ వల్ల వాళ్ళ ఎకనామిక్ గ్రోత్కి ఉపయోగపడుతుంది.
ఉమ్,
జిఎస్టి వాళ్ళ G S G D P one point six million Australian dollars మన ఇండియన్స్ వల్ల యాడ్ అవుతుందని చెప్తున్నారు. ఆ, అట్లాగే వాళ్ళకి ఏంటంటే మనకి వాళ్ళకి మధ్య ట్రేడింగ్ కూడా బలంగా ఉంది.
ఉమ్,
ఇండియా వచ్చి వాళ్ళకి ఫిఫ్త్ లార్జెస్ట్ ట్రేడ్ పార్ట్నర్ అనమాట.
ఉమ్,
సో అందువల్ల కూడా ఇండియాతో బలమైన ట్రేడ్ రిలేషన్షిప్స్ కూడా ఉన్నాయి.
ఉమ్,
అట్లాగే మన వాళ్ళు ట్యాక్స్ కూడా అక్కడ మిగతా గ్రూపుల కంటే కూడా ఇండియన్స్ ట్యాక్స్ ఎక్కువ పే చేస్తున్నారు, ప్రొడక్షన్లో ఎక్కువ పాల్గొంటున్నారు.
ఉమ్,
రెండోది స్కిల్ వర్కర్స్, IT సెక్టర్స్లో స్కిల్ ఇది చేస్తున్నారు. వాళ్ళు లోకల్గా వాళ్ళకంటే మన వాళ్ళు ఎక్కువ గంటలు పనిచేస్తున్నారు.
ఉమ్,
ఈ ఫ్యాక్టర్స్ అంతా ఉన్నాయి కాబట్టి అక్కడ గవర్నమెంట్ మాత్రం సీరియస్గానే మన వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. కాకపోతే ఏంటంటే దాడులు జరిగే అవకాశం ఉంది. వాళ్ళు ఏంటంటే న్యూనాజిస్టులు, వాళ్ళు రేసిస్టులుగా ఉన్నప్పుడు ఇండియన్స్ ఎక్కడ కనబడినా అవమానించడం, దాడులు చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
గతంలో కూడా దోపిడీలు కూడా చేయడం, వీళ్ళ నగలు అవన్నీ వేసుకెళ్తే వాళ్ళు పీక్కల్లే వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా అటాక్స్ చేయడం, డబ్బులు ఎత్తుకుపోవడం.
అవును. ఉమ్, ఉమ్,
అట్లాగే కిడ్నాప్లు అంటారు.
ఉమ్.
కిడ్నాప్ అంటే సడన్గా కిడ్నాప్ని స్పీడ్గా కిడ్నాప్ అనమాట.
కిడ్నాప్. ఉమ్, కిక్ అని
టక్కని తీసుకెళ్ళడం, మీ దగ్గర డబ్బులు ఉంటే లాక్కోవడం, మీ దగ్గర ఏటీఎం కార్డు ఉంటే డబ్బులు దాని నుంచి తీపించుకోవడం, మళ్ళీ వదిలేసేయడం ఎక్కడో చోట.
తీసుకో. ఉమ్, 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 ఉమ్.
దీన్ని కిడ్నాప్ అంటారు అనమాట. ఎక్కువ కాలం పెట్టుకోరు వాళ్ళు, తీసుకెళ్తారు, టకటకాని పని అవగానే ఎక్కడో అవుట్స్కర్ట్స్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు అనమాట.
ఓకే. వదిలేదు. ఉమ్,
మీరు అక్కడ నుంచి నడిచి రావడం ఏదో చేయాలి.
ఉమ్,
సో ఇలాంటి కిడ్నాపులు ఇలాంటి రకరకాలు స్టార్ట్ అయినాయి. ఇది వరల్డ్ వైడ్ ఫెనామినానే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒకప్పుడు మిడిల్ ఈస్ట్ నుంచి, ఆఫ్రికా నుంచి యూరప్కి విపరీతంగా వలసలు వచ్చారు, ఇప్పటికి కూడా వస్తున్నారు.
ఉమ్.
అంటే ఎందుకంటే ఆయా దేశాల్లో ఆఫ్రికన్ కంట్రీస్లో చాలా వాటిలో సివిల్ వార్ నడుస్తుంది, అట్లాగే మిడిల్ ఈస్ట్లో యుద్ధాలు నడుస్తున్నాయి. దాని నుంచి సిరియా లాంటి దేశాల నుంచి, లిబియా లాంటి దేశాల నుంచి, అనేక మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి కూడా ఇక్కడికి యూరప్కి వెళ్ళిపోతున్నారు.
వస్తా. ఉమ్,
సో దీనివల్ల ఇప్పుడు యూరప్లో రకరకాల సమస్యలు మొదలైనాయి ఇమ్మిగ్రెంట్స్ వల్ల.
ఉమ్,
అందుకని టూరిస్టులే రావద్దు, టూరిస్టులు స్టాప్ టూరిజం, టూరిస్టులు రావద్దని కూడా చాలా దేశాల్లో ఇదే పెట్ పెట్ ఈ ప్రోగ్రాములు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇండియన్స్కి విదేశాల్లో కొన్ని చోట్ల చాలా సీరియస్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి.
ఉమ్,
అందుకనే మన వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇవన్నీ చూసుకొని జాగ్రత్త వెళ్ళాలి.
ఉమ్,
అక్కడ ఉన్న వాళ్ళు కూడా కావాలని ప్రదర్శన చేయకుండా కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి, నైట్ టైమ్స్.